సహోదరి సహోదరులు, దేవుడు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదాలు మనల్ని మరింతగా దేవునికి దగ్గరగా చేర్చాలే కానీ దేవుడు మనకు అనుగ్రహించే ఆశీర్వాదాలను ఆధారం చేసుకొని మనం దేవునికి దూరం కావడం అస్సలు వీల్లేదు. సొలొమోను దేవుడిచ్చినటువంటి అధికారాన్ని ఆధారం చేసుకొని, దేవుడిచ్చినటువంటి మహాజ్ఞానాన్ని ఆధారం చేసుకొని దేవునికి దూరం అయిపోయాడు. సంసోనుకు దేవుడు బహుబలాన్ని ఇచ్చాడు. బహుబలము కలిగిన సంసోను ఆ బలమును ఆధారం చేసుకొని దేవునికి దూరం అయిపోయాడు. యూదా ఇస్కరియోతుకి దేవుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు సేవలో ఒక బాధ్యతనిచ్చాడు. ఏమిటి ఆ బాధ్యత అంటే కోశాధికారి. యేసయ్య సేవలో వచ్చే కానుకలన్నీ కూడా యూదా ఇస్కరియోతు దగ్గరే పెట్టేవారు. ఎంత నమ్మితే ఆ స్థానం వస్తుందో చెప్పండి. యూదా ఇస్కరియోతుకి దేవుడిచ్చినటువంటి స్థానాన్ని ఆధారం చేసుకొని ఇంకా డబ్బు సంపాదించాలి అని చెప్పి ఆఖరికి ఎక్కడి దాకా తెగించాడయ్యా అంటే లోకరక్షకుణ్ణి 30 వెండి నాణేలకు అమ్మేశాడు. అనగా దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలు కొన్ని సందర్భాల్లో మనం జాగ్రత్తగా ఉండకపోతే, అన్ని సందర్భాల్లో దేవుడిచ్చిన ఆశీర్వాదాలను మనం జాగ్రత్తగా కాపాడుకోకపోతే ఆ ఆశీర్వాదాలని సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? నీ జీవితాన్ని నాశనం చేయడానికి శాపంగా వాడతాడు. ఈరోజు నువ్వు కలిగి ఉన్నది ఏది కూడా నీ జీవితాన్ని దేవునికి దూరం చేయడానికి అస్సలు వీల్లేదు. చక్కని రూపాన్ని దేవుడు నీకు ఇచ్చాడా? అందాన్ని ఇచ్చాడా? అందమైన రూపాన్ని ఇచ్చాడా? ఆ అందాన్ని ఆధారం చేసుకొని అడ్డమైన పనులు చేయడానికి వీల్లేదు. చక్కని ఉద్యోగాన్ని ఇచ్చాడా? ఆ ఉద్యోగాన్ని ఆధారం చేసుకొని దేవునికి దూరం కావడానికి వీల్లేదు. మంచి సంపాదన ఇచ్చాడా? మంచి వ్యాపారం ఇచ్చాడా? దేవుడిచ్చిన సంపాదన, వ్యాపారంలో వచ్చే లాభం అది నిన్ను మరింత కృతజ్ఞతతో నింపి దేవునికి దగ్గరగా చేర్చాలే కానీ దేవునికి దూరం చేయడానికి వీల్లేదు. ఒకసారి పరిశీలన చేసుకుంటే మన జీవితం ఎటువైపుకి వెళ్తుంది? ఒక్కసారి ఆలోచించు, సీరియస్గా ఆలోచించు, ఖచ్చితంగా ఆలోచించు. ఎటు వెళ్తున్నావు? దేవునికి దగ్గరగా వెళ్తున్నావా? దేవునికి దూరంగా వెళుతున్నావా? ఒకవేళ దేవునికి దూరంగా వెళుతున్నావు అని అంటే నీ జీవితంలో కృతజ్ఞత లేదు కాబట్టి, నీ జీవితంలో పరిశుద్ధతకు విలువ లేదు కాబట్టి, నీ జీవితంలో దేవుని సన్నిధికి విలువ ఇవ్వటం లేదు కాబట్టి, ఆయన పట్ల భయము భక్తి నీకు లేదు కాబట్టి నువ్వు దూరం అవుతున్నావు. దేవుడు నిన్ను దీవించే కొలది నీలో కృతజ్ఞత పెరిగినట్లయితే నువ్వు దేవునికి మరింత దగ్గరగా చేరతావు.